హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకటేష్. మీరు చూస్తున్నారు all A P Ayurveda Venkatesh channel. Friends, మీరు గాన నా ఛానల్ కొత్త అయితే all A P Ayurveda Venkatesh channel open చేయండి. ఎండ పోక్స్కి నాకు చూపించు. All A P Ayurveda Venkatesh channel open చేయండి. పక్కన బెల్ మీద కొట్టండి. ఆ పక్కన ఆల్ మీద కొడితే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో కూడా మీకు నోటిఫికేషన్ కూడా వచ్చేస్తాయి. ఇప్పుడు వీడియోలలోకి వెళ్తే వీడియోలోకి వెళ్తే మీకు నేను ఇదివరకు బంకడా గురించి చెప్పినాను. అంటే శీఘ్రస్ఖలనము, దీర్ఘకాలికంగా సంతానం లేకుండా పోవడం, సంభోగ శక్తి కలగ సరిగా లేకుండా పోవడం, ఎక్కువసేపు ఉండలేకుండా పోవడం, ఇటువంటి సుఖ సంసారానికి సంబంధించిన కొన్ని కొన్ని సమస్యల గురించి నేను కొన్ని కొన్ని వీడియోలు చూపిస్తూ వచ్చినాను. ఇందులో మీకు బంకడా గురించి చెప్పినాను, షేపా గురించి చెప్పినాను, మగసిరిగడ్డలు, పిల్లిపిసిరిగడ్డలు, ఇంకా కొన్ని కొన్ని రకాల పెద్దపల్లి రేలు, దూలగుండ విత్తనాలు, నేలతాడిగడ్డలు, అశ్వగంధ ఏర్లు, వీటి గురించి చెప్పినాను. అడవిలో గుమ్మడి చెప్పినాను, అడవి నేల గుమ్మడి దుంప. దీంట్లో మనకు ఇప్పుడు బంకడాకుతో పాటు సేపాకు దొరికింది. ఆ సేపాకు అనేది పెద్దదిగా ఉండదు, అంతే అంత ఉంటుంది. చూడండి, ఇది ఈ సేపాకు అనేది ఇది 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 ఎర్ర కలర్లో ఉంటేనే పనిచేస్తుంది. ఇదంతా ఇదంతా అదే. ఇది పాలు వస్తుంది చూడండి. పాలు గారేది ప్రతి ఒక్కటి కూడా మనకు తల్లితో సమానము పాలు. ఇది సేపాకు. ఈ సేపాకు బాగా ఒక అర కిలో దాకా తీసుకోవాలి. అర కిలో తీసుకోవాలంటే ఒక రోజు అంతా కష్టపడాలి. ఇదిలాగా ఎతికేటప్పుడు ఇదిలాగా చూసుకొని ఎక్కడరా ఉందా ఎక్కడరా ఉంది అనుకుంటా చూసుకొని తీసుకోవాలి. అది కూడా ఎరుపు కారలు వచ్చిండే ఆకైతేనే పని చేస్తుంది, తెల్ల రకం కారలో పని చేయదు. ఇది ఎరుపుది. ఈ విధంగా ఈ యొక్క సేపాకుతో పాటు నిన్న వెనకపోవద్దు ఫలం అది. ఇది బంకడాకు ఇప్పుడు చెప్పినాను. ఈ బంకడాకు, ఈ సేపాకు, మగలింగ చెక్క, మగసిరి గడ్డలు, శతావరి గడ్డలు అంటే పిల్లిపిసిరి గడ్డలు అంటారు. అదేవిధంగా నేల తాడి గడ్డలు, దూల గుండి విత్తనాలు, అదేవిధంగా మనకు అశ్వగంధ ఏర్లు, పెద్ద పల్లేరు ఏర్లు, ఇవన్నీ కూడా సుఖ సంసారానికి సంబంధించి మనకు శక్తినిచ్చే దివ్యశక్తి కలిగినటువంటి మూలికలు ఇవన్నీ కూడా. ఇటువంటి వాటిని ప్రతి ఒక్క వాటిని కూడా సమూలంగా పెకిలించుకోకుండా కొద్దిగా మాత్రం తీసుకొచ్చుకోవాలి. తిరిగి మళ్ళీ అవి మొలిసినప్పుడు మళ్ళీ పోయి తెచ్చుకోవాలి అయిపోయిన తర్వాత. ఆ విధంగా చేసుకుంటేనే అవి బతుకుంటాయి, మనలో బతికిస్తాయి. వరమూలికలు ఎప్పుడు కూడా సమూలంగా ధ్వంసం చేయకూడదు. ఈ విధంగా సేపాకు, బంకడాకు, ఇప్పుడు నేను చెప్పినటువంటి ప్రతి ఒక్క దివ్యమైనటువంటి మూలికలన్నింటిని కూడా పాలల్లో ఒక ఒక గంట సేపు ఉడకబెట్టి పక్కకు ఉంచేసి బాగా ఒడిసేసి కచ్చా పచ్చగా వేడి మీద దంచేసి దాన్ని పది రోజుల పాటు ఆర నీడలోనే ఆరబెట్టుకునేసి దంచి పొడి చేసుకున్నప్పుడు తాటి కలకండ జత కలిపి, మీకు దొరికితే బోరుకు బంక కూడా జత కలిపి, ఇంకా దొరికితే శుద్ధి చేసిన నల్ల శిలాజిత్తు నల్ల శిలాజిత్తు కూడా కొద్దిగా కలుపుకునేసి శిలాజిత్తుని శుద్ధి చేసుకోవాలి. కలుపుకునేసి పొడి చేసుకునేసి గాజు బాటిలో భద్రపరుచుకుని ప్రతిరోజు ఉదయం ఒక స్పూను, రాత్రి ఒక స్పూను కాగబెట్టిన పాలలో, ఆవు పాలల్లో కలిపి సేవిస్తూ వస్తే, తాగుతూ వస్తే మీకు ఎక్కడ లేని శక్తి అనేది వస్తుంది. సంభోగంలో బాగా పాల్గొనవచ్చు, వీర్యకణాలు పెరుగుతాయి, స్పెర్మ్ కౌంట్ కూడా నిల్లు అనుకోండి, స్పెర్మ్స్ అనేది నిల్లు, వాటిని కూడా పెంచుతుంది, కౌంటింగ్ ప్లస్ చేస్తుంది, కౌంట్ ప్లస్ చేస్తుంది అది. ఆ విధంగా దివ్యంగా పనిచేస్తాయి ఇవి. ఇటువంటి అద్భుతమైనటువంటి యోగాన్ని, సిద్ధ యోగాలు మీకు అటవీ ప్రాంతంలో, ఇటువంటి దట్టవెట్టి దట్టమైనటువంటి అటవీ ప్రాంతంలోకి వెళ్ళి మా ప్రాణాలు సైతం పణంగా పెట్టి మీకోసం మేము వీడియోలు చేసి చూపిస్తూ వస్తున్నాం. చూసుకోండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Okay friends.